సో ఈ రోజు అయితే స్పష్టత వచ్చేసింది ఏంటంటే గ్రూప్ టూ వాయిదా వేయనని రేవంత్ రెడ్డి స్పష్టంగా చెప్పాడు సో ఎందుకు వాయిదా వేస్తలేరు అసలు అనే అంశం మీద నేను ప్రభుత్వానికి నాలుగైదు పాయింట్లు చెప్పదలుచుకున్నాను సో ఏంటంటే అవి ఫస్ట్ ఒకటి ఏంటంటే నాకు బీఈడి ఉంది గ్రూప్ వన్ మెయిన్స్ క్వాలిఫై మెయిన్స్ అర్హత సాధించాను ప్లస్ అట్లనే నాకు గ్రూప్ టూ చదువుకోవాలంటే గ్రూప్ త్రీ చదువుకోవాలంటే సో ఇన్ని జాబ్లల్లా ఇన్ని జాబ్ నాలుగు జాబ్లల్లా నేను ఏది ఏం చదువుకోవాలి ఇప్పుడు బీఈడి చదవాలా గ్రూప్ వన్ చదవాలా గ్రూప్ టూ చదవాలా గ్రూప్ త్రీకి చదవాలా బీడ్ రాసినంత మాత్రం బీడ్ వస్తుందా గ్రూప్ టూ రాసినంత మాత్రం గ్రూప్ టూ వస్తుందా గ్రూప్ వన్ రాసినంత మాత్రం గ్రూప్ వన్ వస్తుందా గ్రూప్ త్రీ రాసినంత మాత్రం గ్రూప్ త్రీ వస్తా అసలు కొంచెమైనా ఉందా అసలు పెద్దలకి ఏమైనా ఆలోచిస్తుండ్రా ఇప్పుడు నువ్వే ఉన్నా ఫర్ ఎగ్జాంపుల్ కొడంగల్లో మన కొడంగల్లా ఎమ్మెల్యేగా ఓడిపోయినావు ఎమ్మెల్యేగా ఓడిపోయిన వెంటనే మళ్ళా ఎమ్మెల్యే వచ్చేంత వరకు ఆగపోయినావు ఎమ్మెల్యే ఎలక్షన్స్ వచ్చేంత వరకు అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చేంత వరకు ఆగపోయినావు మరి ఎందుకు ఎంపీగా పోటీ చేసినావు అంటే నీకేం ఉద్యోగం పోతే మళ్ళీ ఇంకో ఉద్యోగం వెతుక్కుంటావు ఎంపీగా అంటే మాకేమో డిఎస్సి రాసినంత మాత్రం జాబ్ రాకపోతే మళ్ళీ మీకు గ్రూప్ టూ రాయొద్దు అంతేనా మీకు ఒక న్యాయం మాకు న్యాయమా అంటే ఇప్పుడు నువ్వు గ్రూప్ టూ గ్రూప్ త్రీ దాదాపు సేమ్ సిలబస్ తొంభై తొమ్మిది శాతం సేమ్ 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 సిలబస్ ఈ రెండు ఎగ్జామ్స్ని నవంబర్లో డిసెంబర్ డిసెంబర్లో కానీ పెడితే ఎవరైతే ఎవరైతే ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారో వాళ్ళకి చాలా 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 న్యాయం జరుగుతుంది ఎందుకంటే ఇప్పుడు బీఈడ్ రాసిన తర్వాత గ్రూప్ టూ ఎగ్జామ్ గ్రూప్ టూ అయిపోయిన తర్వాత మధ్యలో మెయిన్స్ ఎవడన్నా పెట్టుకుంటాడా గ్రూప్ వన్ మెయిన్స్ గ్రూప్ వన్ మెయిన్స్ పెట్టుకున్న తర్వాత ఎవడన్నా లాస్ట్ గ్రూప్ త్రీ గ్రూప్ త్రీ పెట్టుకుంటారా నేను తెలివు ఉందా ఎవడే మీకు విద్యావేత్త మీకు ఎవడు సలహాలు ఇస్తున్నాడు ఆ సలహాలు ఇచ్చేటప్పుడు మైండ్లా దమాక్లా ఏముంది అసలు వాడికి ఏమన్నా బ్రెయిన్ ఉందే బ్రెయిన్ ఉండే చేస్తురా ఎంత వ్యవస్థ అసలు ఎట్లా పోతుంది ఎవడు చిల్ల ఎవడు ప్రభుత్వానికి పైసలు తీసుకొని పని చేస్తున్నాడు ఏ విద్యార్థి పైసలు పని పనిచేస్తున్నాడు ఈ నైట్ పూట ధర్మాలు చేస్తున్న పైసలు తీసుకొని పని చేస్తాడు ఎవడన్నా దమాకుందా రేవంత్ రెడ్డికి మాట్లాడలేదు అసలు ఏం మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి బీడి పెట్టిన తర్వాత గ్రూప్ టూ గ్రూప్ వన్ మెయిన్స్ పెట్టిన తర్వాత చివరికి టూ త్రీ పెట్టుకుంటే వాడు చదివిన సిలబస్ కి సేమ్ ఉంటది కాబట్టి న్యాయం జరుగుతుంది ఎవడ ఈ చేతగాని దయాకరు దద్దమ్మ ఎవడు వేడు అసలు వీడు వానికి ఏమైనా తెలివి ఉందా దమాకుందా వానికి వాడు అవలాగా దొరికిండు నిరుద్యోగులందరి తప్పుగా తప్పు తప్పు పట్టిస్తున్నవాడు తెలివి ఉందా వానికి అసలు చదువుకునే వాడు ఎవడవాడు అసలు ఇంకొక అంశము కోచింగ్ సెంటర్లకు వంద వందల కోట్ల ఎవడు వందల కోట్లు ఇస్తాడు ఇవాళ దీక్ష చేసేట అశోక్ సార్ అనేటోడు రూపాయికే రూపాయికే గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ కోచింగ్ ఇస్తున్నాడు రూపాయికే ఇస్తుంద రూపాయి తోటి ఎన్ని కోట్లు సంపాదిస్తాడు వందల కోట్లు సంపాదిస్తాడు మోతిలాల్ అనే కోరడు మీ కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలో రావడానికి ప్రతి ఒక్క యూనివర్సిటీకి ఆడు రెండు బట్టలు రెండు జత బట్టలు తీసుకొని ప్రతి యూనివర్సిటీ తిరిగి టీఆర్ఎస్ టిఆర్ఎస్ ఎకరి కాంగ్రెస్ కోటేయరని యూనివర్సిటీ యూనివర్సిటీ తిరిగి చెప్పిండు చాలా గ్రామాలను చేత పరిచిండు అలాంటివన్నీ మీరు అమ్ముడు అంటారు మరి ఎందుకు అనలేదు అంటే మీకు పో మీకు పోర్టు మీకు సపోర్ట్ చేస్తానే అమ్ముడు వాడు మీకు సపోర్ట్ చెప్పితే అమ్ముడు పోయిన ఆడు ఇలా బక్కా జడ్సన్ బక్కా జడ్సన్ కూడా మీ కాంగ్రెస్ ఆయన మీ కాంగ్రెస్ లో ఉన్న కుంభకోణాలన్నీ బయట పెడితే ఆయనకి సపోర్ట్ చేయకుండా చల్ మాకో మా కుంభకోణాలే బయట పెడతావా అని పక్కకు చూసి రాయని అద మీరు చేసేది ఆయన మీకు ఆయన వేరే పార్టీకి అమ్ముడు పోతాడు ఆయన మీరు లేనప్పటి నుంచి ఆయన కాంగ్రెస్ లో కొనసాగుతున్నాడు మీరు నిన్న టీడీపీ నుంచి వచ్చారు ఆయన ఫస్ట్ నుంచి కాంగ్రెస్ వాది అది అధ్యుకొని ఫస్ట్ మాకు ఖచ్చితంగా గ్రూప్ టు పోస్ట్ పోన్ నోట్ రాకపోతే రేపు జరగబోయే పదిహేనో తారీఖు రోజు జరగబోయే టీఎస్ చేసి ముట్టడి చాలా తీవ్రంగా ఉంటుందని మేము ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వేదికగా మరోసారి హెచ్చరిస్తున్నాము మేము ఈ రోజు హాస్టల్లో తిన్నదిండి తినుకుంటూ మా మానాన్న మేము చదువుకుంటున్నప్పుడు మీ ప్రతిసారి మీరు వచ్చి ఒకసారి ఒకసారి వాయిదా వేస్తామంటారు ఒకసారి వాయిదా వేయనంటారు మీలో మీకే క్లారిటీ లేక పూట ఒక మాట మాట్లాడుకుంటా వాడు వేస్తాం అంటాడు వాడు ఏమంటాడు ఆరో ఎవడు చెప్పవని చెప్పిండు వన్ టూ హండ్రెడ్ ఎవరు మీ విద్యార్థులు చెప్పమని అడిగినారు లేని అంశాన్ని కొట్టి లేని అంశాన్ని తీసుకొచ్చి మీరే కల్పించి లీగల్ ఇష్యూస్ వస్తాయి అవి వస్తాయి ఇవి వస్తాయి తొక్క తోడక మీకు చేత చేత కాదని చెప్పండి మరి ఎస్ఎస్సి లో లీగల్ ఇష్యూస్ ఎందుకు రావు వాళ్ళు ఎగ్జామ్ పెట్టిన తర్వాత కూడా మన జీడి కానిస్టేబుల్ జీడి కానిస్టేబుల్ ఫస్ట్ ఒక నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ దానికి అదనంగా అలానే పోస్ట్ కలుపుతూ మళ్ళీ ఇంకో అదనంగా పోస్ట్ యాడ్ చేసారు మరి ఎస్ఎస్సి రాని లీగల్ ఇష్యూస్ టిఎస్పీఎస్ బోర్డు డిఎస్పీఎస్ వస్తా అది టిఎస్పీఎస్ఈంతమిటీ బోర్డు కింద సెలక్షన్ కమిటీ బోర్డు ఎంత చాలా చిన్నది అది దేశవ్యాప్తంగా నిర్వహిస్తుంది అంటే వాళ్ళకి రాని లీగల్ ఇష్యూస్ వస్తాయి రైల్వే లాగా ఈవెన్ యూపీఎస్సీ లో కూడా యాడ్ చేస్తారు మీకు చే మీకు చేత కాబట్టి చేత చెప్పండి లీగల్ ఇష్యూస్ అంటే లీగల్ ఇష్యూస్ ఇప్పుడు ఆ లీగల్ ఇష్యూస్ పోయి ఇప్పుడు రాజకీయ వాదం ఎత్తుకోరు ఇవ్వంటే రాజకీయం వాడు వాడు చేయమన్నాడు వీడు చేయడు ఎవరు ఏమంటే వేయలేదు మాకు చేపదే మీకు చేసినాం ఈవెన్ వాడు చెప్తే మేము వాడు చెప్పిన వాళ్ళు ఇంకోటి వస్తుంది మేము మనం వానికి మేము ఓట్ వేయాలి టీఆర్ఎస్ మేము ఓటు వేయాలి వానికి ఎందుకు వేయలేదు వాళ్ళు అవలవాళ్ళు కాబట్టి మేము మేము ఓటు వేసినాం అండ్ ఎవడు కూడా మూడు నాలుగు సంవత్సరాలు ముందు నుంచి ప్రిపేర్ అవ్వడు ఎవడు కూడా ప్రిపేర్ అవ్వడు ఎవడు ప్రిపేర్ అయితే అసలు ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతారు తెలుసా నీకు అసలు ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతారు తెలుసా ఏ నోటిఫికేషన్ అయినా అది వచ్చే ఆరు నెలల ముందు లేదా ఒక ఏమి నెలల ముందు ప్రిపేర్ అవుతారు ఇప్పుడు ఈవెన్ చిన్నపాటి సెమిస్టర్ ఎగ్జామే చిన్నపాటి సెమిస్టర్ ఎగ్జామ్ ఆ సెమిస్టర్ ఎగ్జామ్ డిగ్రీ కానీ పీజీ కానీ ఆ పనికిరాని సెమిస్టర్ ఎగ్జామ్లే ఒక తర్వాత రెండు గ్యాబ్ లేకుండా పెడితేనే చిరాకు దబ్బుతుంది అరే ఎవడు రా వీడు ఏం ప్రిన్సిపాల్ రా వీడు అసలు గ్యాప్ లేకుండా పెడితేనే తెలుసా వీనికి స్టూడెంట్స్ బాధలని అనుకుంటాం సెమిస్టర్ ఎగ్జామ్స్ మళ్ళీ ఫెయిల్ అయితే మళ్ళీ రాసుకోవచ్చు దానికి అవకాశం ఉంటుంది ఇది జీవితం డిఎస్సి ఎగ్జామ్ అయిపోయినా మరుసటి ఒక్క రోజు గ్యాప్లా ఒక్క రోజు గ్యాప్ తర్వాత ఎవడన్నా గ్రూప్ టూ పెడతాడా అది జీవితం బా అది జీవితం అది పోతే మళ్ళీ రాదు ఐదు సంవత్సరాలు ఒకసారి వచ్చే నోటిఫికేషన్ ఐదు సంవత్సరాలు కూడా వస్తుందా రాదు తెలియదు మీలాంటి నాయకులు ఎంతమంది అడ్డుపడతారో కూడా తెలియదు రాకుండా అలాంటి నోటిఫికేషన్ మీకు ఎట్లా పోస్ట్ పోన్ చేయబద్దు అయితే లేదు నాకు అర్థం కాదు చాలా జెన్యున్ రీజన్స్ ఉన్నాయి చాలా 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 జన్యున్ రీజన్స్ ఉన్నాయి ఒకటి సేమ్ ఒకటేమో సేమ్ సిలబస్ ఆ మధ్యలో గ్రూప్ వన్ మెయిన్స్ ఉంది ప్లస్ బిఈడి ఎగ్జామ్ ఉంది ప్లస్ సేమ్ సిలబస్ అవన్నీ ఒక చివరికి పెట్టుకుంటే మీకు నొప్పే వచ్చే ఇప్పటికిప్పుడు జాయిన్ అయ్యి ప్రభుత్వ అధికారులు ప్రభుత్వాన్ని పైకి తీసుకొచ్చి భారతదేశంలో నెంబర్ వన్ చేసి ప్రపంచంలో నెంబర్ వన్ చేస్తున్నారు మీరు ఇప్పటికిప్పటికీ చేస్తే ఇదంతా చేతగాని వ్యవస్థలు చేతగన్ నాయకులు మీరు మీరు గనగా ఈ గ్రూప్ టు పోస్ట్ పోన్ చేయపోతే విద్యార్థులలో చాలా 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 వ్యతిరేకత వస్తుంది ఆల్రెడీ ఒక ఆయన ఇట్లనే నిరంకుశంగా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తేనే ఆయన చేరు ఉడగొట్టి ఆ చీర్ తీసుకొచ్చి మీకే ఇస్తాం మాకు తెలుగు లేదా నువ్వు రేపు రేపు ఇంకోటి గుర్తు పెట్టుకో రేపు ఇందిరాగాంధీ మన ఇందిరాగాంధీ సేమ్ ఇట్లనే ఇట్లనే ఎవరు వినకుండా ఎవరు చెప్తే వినకుంటే ఏం చేయకుండా ఇందిరా ఇందిరాగాంధీ ఏం చెప్పిందంటే అది అది నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లా అది ఎమర్జెన్సీ విధిస్తుంది ఎమర్జెన్సీ విధిస్తే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ ఏమైందంటే అట్టల్ బ్లాబు అట్టర్ బ్లాబ్ అయిన ప్రభుత్వం ఎంత దారుణంగా ఓడిపోయిందంటే కాంగ్రెస్ చరిత్రలోనే ఓడిపోయినంత ఘోరం ఓడిపోయింది అది కూడా సేమ్ ఇట్లా నిరంకుశంగా వివరిస్తేనే ఇష్టం వచ్చినట్టు చేస్తే గట్లనే ఉంటుంది రేపు రేపు ఇప్పుడు ఇప్పుడంతా ఎలక్షన్ ఇప్పుడంతా ఎలక్షన్ లేకపోవచ్చు కానీ రేపు జరగబోయే ఎలక్షన్లు ఏవి స్థానిక ఎలక్షన్లు అయినా నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లు అయినా నిరుద్యోగం అయినటువంటి మర్చిపోడు అస్సలు మర్చిపోడు ఎందుకంటే పింఛన్ ఇచ్చేటప్పుడు పింఛన్ ఇస్తే లేకపోతే ఒకసారి ఇస్తే వాడు గుర్తుపెట్టుకుంటే మా జీవితం మా జీవితాలతో ఆడుకుంటే ఎప్పుడు కూడా మర్చిపోడు అనేది మేము చెప్తున్నాం మళ్ళీ తక్షణమే పునరాలోచన చేసి గ్రూప్ కి సంబంధించి వెబ్ నోట్ రిలీజ్ చేయాలని మేము ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఒకసారి వేడుకోవడం అయితే జరుగుతుంది ఒకసారి ఆలోచించండి జెన్యున్ గా అసలు ఎందుకు రీ వాయిదా వేయాలి అనేది అంశం మీద ఒకసారి ఆలోచించి వాయిదా వేయాలని కోరుకుంటూ మీ సతీష్